మహారాష్ట్ర లాతూర్ జిల్లా ఖరోలాలో బైల్ పోలా ఉత్సవం జరిగింది. డప్పు చప్పుళ్ల మధ్య ఎంతో సంబరంగా ఎద్దుల పండుగ జరుపుకున్నారు అక్కడి స్థానికులు. ఊరేగింపులో ఎద్దు పరుగులు అదుపు తప్పి ఇద్దరికి స్వల్పంగా గాయాలయ్యినట్లు తెలుస్తోంది. దీంతో ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు గ్రామస్తులు. అక్కడి నుంచి పరుగులు పెట్టారు. అదృష్టవశాత్తు పెద్ద ప్రమాదం తప్పింది అని చెప్తున్నారు గ్రామస్తులు. రంకెలేస్తూ గ్రామస్తులపైకి వెళుతున్న ఎద్దుని మనం చూడొచ్చు. ఎద్దుల పండుగ నిర్వహిస్తూ ఉన్న నేపథ్యంలోనే డప్పు చప్పుళ్ల మధ్య అక్కడున్న గ్రామస్తులందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్న దృశ్యాలు మనం ఒకవైపు చూస్తున్నాం. మరొక వైపు ఆ ఎద్దుకున్న తాడును తప్పించుకుని అక్కడున్న గ్రామస్తులపైకి విరుచుకుపడుతున్న ఎద్దుకు సంబంధించిన దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. ఈ ఘటనలో ఇద్దరికి స్వల్పంగా గాయాలైనట్లు తెలుస్తోంది. ఒక్కసారిగా ఎద్దు వాళ్ళ చేతి నుంచి పట్టు తప్పిపోవడంతో అక్కడున్న గ్రామస్తులందరూ భయంతో అక్కడి నుంచి పరుగులు పెట్టారు.